తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము, భావము యథాతథంగా మీకోసం. తనువదెవరి సొమ్ము తనదని పోషించి ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్వ విశ్వదాభిరామ వినురవేమా. తనుదెవరి సొమ్ము తనదని పోషించి ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్వ విశ్వదాభిరామ వినురవేమా. తనువదెవరి సొమ్ము తనదని పోషించి ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్వ విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. తన స్వంతము అని పోషించడానికి ఈ శరీరం ఎవరిదీ కాదు, దాచిపెట్టుకోవడానికి ధనము కూడా ఎవరిదీ కాదు, పారిపోకుండా నిలవడానికి ఈ ప్రాణము ఎవరిదీ కాదు. ఇవేవీ కూడా శాశ్వతాలు కావు. మరి శాశ్వతం కాని వీటన్నిటి గురించి మనం తాపత్రయపడడం ఎందుకు? ఇప్పుడు ఈ పద్యాన్ని, భావాన్ని నేటి సమాజానికి కొద్దిగా అన్వయించుకుందాం. నా శరీరం నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు షోకులు చేసుకు తిరుగుతాను, నా డబ్బులు నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాను, తింటాను, తాగుతాను, తిరుగుతాను, నా ఒళ్ళు గుల్ల చేసుకుంటాను, అడగడానికి మీరెవరు అని ఈవేళ అంటే ఈనాటి సమాజంలో కొందరు ప్రబుద్ధులు తమ తల్లిదండ్రులను ఎదురించే సంపాదనాపరులైన కొడుకులు మనకి కనిపిస్తూ ఉంటారు. ఈ శరీరం నా సొంతం అని చెప్పడానికి నిజానికి ఈ శరీరం మన సొంతం కాదు. మన తల్లిదండ్రులు కష్టపడి కని ఇచ్చినది, పెంచి పోషించింది. దానిని బ్రతికి ఉన్నంతకాలం భద్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. అంతేగాని నా ఇష్టం వచ్చినట్లు నాశనం చేసుకుంటాను అని మూర్ఖంగా మాట్లాడితే <laughs> నష్టపోయేది అలా మాట్లాడిన వాళ్లే. ఎందుకంటే ఈ శరీరం ఏ ఒక్కరికి శాశ్వతం కాదు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు స్పష్టంగా చెప్పాడు, పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు అని. మనం ఈ జన్మలో చేసుకున్న కర్మలను బట్టి మళ్ళీ జన్మించక తప్పదు. అదేవిధంగా డబ్బు కూడా ఎవరికీ శాశ్వతం కాదు. మన అవసరాలకు కష్టపడి సంపాదించుకుంటాం. ఆ అవసరాలు తీర్చుకోవడానికి డబ్బు ఖర్చు పెట్టేసుకుంటాం. అంటే అప్పటి వరకు మన దగ్గర ఉన్న సొమ్ము ఎదుటివారి దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ ప్రపంచంలో డబ్బు కూడా శాశ్వతం కాదు కదా. అదేవిధంగా పారిపోకుండా నిలబడడానికి ఈ ప్రాణం కూడా మన సొంతం కాదు. ప్రతి ఒక్కరము ఈ ప్రపంచంలోకి మనకు తెలియకుండానే జీవం పోసుకుని ఎలా వచ్చామో అలాగే మనకి తెలియకుండానే ప్రాణం వదిలేస్తాం. వీటన్నిటిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఎవరమూ శాశ్వతం కాదు. మళ్లీ జన్మలో మానవ జన్మ వస్తుందో లేదో కూడా చెప్పలేము. కాబట్టి బ్రతికి ఉన్నంతకాలం కాసిని మంచి పనులు చేసి మనకు మనం ఉపయోగపడి 10 మందికి ఉపయోగపడే విధంగా జీవించగలిగితే భౌతికంగా మనం లేకపోయినా కొంతకాలమైనా ప్రజల నోళ్లలో కీర్తింపబడతాం, వారి మనసుల్లో కొద్ది కాలమైన చోటు సంపాదించుకుంటాం. అంత ఎందుకు, 400 సంవత్సరాల క్రితం పుట్టిన మన వేమన మహాకవి రాసిన పద్యాలను ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా ఈనాటికి మనం నేర్చుకుంటూనే ఉన్నాం. 10 మందికి వాటిలోని సత్యాలను చెప్పగలుగుతున్నాం. మనిషిగా పుట్టినందుకు ఆ మాత్రం కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న మన జన్మ ధన్యం కదా అని ప్రతి ఒక్కరూ గ్రహించి తీరాలి. ప్రతి మనిషి ధనాత్మకంగా ఆలోచించి, అంటే పాజిటివ్గా ఆలోచించి, సాధ్యమైనంత వరకు ఇంత చక్కని మానవ జన్మ పొందినందుకు మనిషిగా బ్రతికి మనిషిగా మిగిలిపోతే అప్పుడు మన మానవ జన్మకు ఒక పరమార్థం అంటూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ ఒక్కటి కూడా శాశ్వతం కాదు కాబట్టి. ముఖ్యంగా భగవంతుడు మనకిచ్చిన ఈ శరీరం శాశ్వతం కాదు. అందుచేత సాధ్యమైనంత వరకు మంచి పనులు చేద్దాం, మంచిని పంచుదాం, మంచిగా బ్రతుకుదాం. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. తనువదెవరి సొమ్ము తనదని పోషించి, ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా, ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్వ, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. తన స్వంతమని పోషించడానికి ఈ శరీరం ఎవరిదీ కాదు, దాచిపెట్టుకోవడానికి ధనము ఎవరిదీ కాదు, పారిపోకుండా చూడ్డానికి ప్రాణము ఎవరిదీ కాదు. మన ఇవేవి కూడా శాశ్వతాలు కావు అని మనం గ్రహించడం మంచిది. బాగుంది కదా ఈ పద్యం. ఈ పద్యం యొక్క పరమార్థాన్ని మీరందరూ అర్థం చేసుకుని ఈ పద్యాన్ని బాగా నేర్చుకుని మీకు కనుక నచ్చితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. మీ తెలుగు ఉపాధ్యాయుని ముందు ఈ పద్యాన్ని హాయిగా పాడి వినిపించండి, భావాన్ని వివరించండి. మళ్ళీ రేపు మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.